మండలం భీమదేవరపల్లి, హనంకొండ జిల్లా. ఈ యొక్క దేవాలయము క్రీస్తు శకము 1400 శతాబ్దంలో అంటే కాకతీయ రుద్రుల నాటి కాలంలో మల్లికార్జున పండితునిచే ప్రతిష్ఠించబడ్డదని ఆనవాళ్ళు ఉన్నాయి. అక్కడ స్వామివారి యొక్క కొండ మీద శిలాశాసనం కూడా ఉంది. ఇది 1400 శతాబ్దంలో కొండ మీద స్వామివారిని ప్రతిష్ఠించినారు. అప్పుడు స్వామివారి యొక్క స్వయంభూ లింగము 7 కోనేర్లు, సప్త కోనేర్లు ఉన్నాయి. దర్భ కోనేరు, పాల కోనేరు, మైసమ్మ కోనేరు, అట్లా మొత్తం 7 కోనేర్లు కూడా మీద కొండ మీద ఉండడం జరిగింది. అక్కడ స్వామివారు ఉండంగా పబ్లిక్ అందరూ, భక్తులందరూ కూడా రావడానికి ఇబ్బంది పడుతున్నారని స్వామివారు కుమ్మరి వాళ్ళు వచ్చి ఇలా కర్ర కొట్టుకోవడానికి వచ్చి ఇక్కడ పడుకున్నారు. కొట్టి కర్ర కొట్టుకొని సాయంత్రం వరకు పడుకుంటే ఎడ్లు బండి మాయమైనాయంట. మొత్తం కనపడకుంటే స్వామివారు కలలు చెప్పిండాడు రాత్రి. ఏమనంటే నన్ను దూదిలో పెట్టి తీసుకుపోయి కింద మా అమ్మాయి అనే చిన్న విగ్రహం ఉంది, ఆ మా అమ్మాయి అనే జాగలో నన్ను ప్రతిష్ఠించాలని స్వామివారు వారి కలలో చెప్పిండట. వాళ్ళు వచ్చి చుట్టుపక్కల గ్రామాలలో సంప్రదించి దూదిలో పెట్టి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినారు. అప్పటి నుండి కూడా ఇది యొక్క శైవాగమోక్త ప్రకారంగా నవాన్నికం అంటే 9 రోజుల కార్యక్రమం, బ్రహ్మోత్సవాలు, కళ్యాణం నుండి అగ్నిగుండాల వరకు 9 రోజుల కార్యక్రమాలు బ్రహ్మాండంగా శైవాగమోక్త ప్రకారంగా జరుగుతాయి. ఇటు యొక్క కార్యక్రమానికి చాలా మంది భక్తులు దర్శించి సంతానం లేని వారు దండం పెడితే తప్పకుండా సంతానం అవుతుంది. కొడుకులు పుడితే కోడలు కడతామని దండం పెడతారు, కోరమీసాలు పెడతామని దండం పెడతారు. కాబట్టి పిల్లలు పుట్టినట్టు ప్రతి ఒక్కరికి ఏ ఒక్క కోరిక, పెళ్లి కావాలని, సంతానం కావాలని, ఇండ్లు కావాలని, ఉద్యోగాలు కావాలని ప్రతి దాని గురించి కూడా మొక్కుతారు. మొక్కినాక వాళ్ళ కోరిక నెరవేర్చి వచ్చి మొక్కులు అప్పచెప్పిపోతారు. కూష్మాండం అంటే ఏంటంటే అపమృత్యు దోషాలు పోవడానికి. కూష్మాండం గుమ్మడికాయ కనుక ఎవరికైనా దానం చేసినా కానీ, ఎవరికైనా ఇచ్చినా కానీ, ఎక్కడైనా పలుకుంటున్నా కానీ ఏం జరుగుతుంది అంటే అపమృత్యు భయం అనేది పోతుంటది. కాబట్టి స్వామి వారికి ఉత్తరాయణ పుణ్యకాలంలో గుమ్మడికాయ నెత్తిలో పెట్టుకొని ధ్వజస్తంభం కాంచి గుడి చుట్టూ తిరిగి వచ్చి దేవుడి దగ్గర అప్పచెప్తే అపమృత్యు దోషాలన్నీ కూడా పోతాయి. అపమృత్యు దోషాలు అంటే అనుకోకుండా వచ్చే గండాలన్నీ కూడా తొలగిపోతాయని భక్తుల నానుడి ఖచ్చితంగా జరుగుతుంది.
అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రత్యేకంగా
కొత్త కొండదేవ అనే నానుడి అంటే వీరభద్ర స్వామి కోరమీసాలతో ఉంటాడు కాబట్టి స్వామి వారికి అందరు కూడా మొక్కి కోరమీసాలు పెడతారు. తర్వాత సంతానం గురించి ఎక్కువ శాతం సంతానం గురించి కోరమీసాలు పెడతారు.
అదేవిధంగా ఈ 9 రోజుల జాతర అనేది ఏ ఏ రోజు ఏ ఏ ప్రాముఖ్యతతో జరుగుతుంది?
ఇది ప్రధానంగా కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. బ్రహ్మోత్సవాలలో కళ్యాణం 10వ తారీఖు నాడు జరుగుతుంది. తర్వాత 12వ రోజు నాడు మన స్వామివారి యొక్క బలిహారణ జరుగుతుంది. 12వ తారీఖు నాడు స్వామివారి యొక్క అష్ట బలిహారణ అని అది ఒకటి జరుగుతుంది. తర్వాత భోగి రోజు, తర్వాత భోగి పండుగ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత బండ్ల రోజు బండ్లు తిరిగే కార్యక్రమం ఉంటుంది. కుమ్మరి వాళ్ళ బోనంతో బండి తిరుగుతుంది. తర్వాత 15 నాడు కనుమ, 16 నాడు కనుమ జరుగుతుంది. 17 నాడు స్వామివారి యొక్క వసంతోత్సవం అంటే నాగబెల్లి జరుగుతుంది. తర్వాత రేపు త్రిశూల స్నానం ఉంటుంది. త్రిశూల స్నానం తర్వాత అగ్నిగుండాల కార్యక్రమంతో కూడా పూర్తి అవుతుంది. 9 రోజుల కార్యక్రమం అగ్నిగుండాలతో పూర్తి జరుగుతాయి.
అంటే భక్తులకు కోరిన కోరికలు తీర్చుకుంటూ 9 బంగారంగా స్వామివారు విరాజిల్లుతున్నారు కాకుండా మరి అలా భక్తులు కొంతమంది అంటే తమ కోరికలు తీరిన వారు ఎవరైనా ఉన్నారా?
చాలా మంది భక్తులు మొక్కి వాళ్ళ యొక్క కోరికలు తీరినాక మాకు వచ్చి చెప్పడము, తర్వాత స్వామికి తలనీలాలు అర్పించడము, తర్వాత భక్తులు నిలువ బంగారం కూడా అప్పచెప్పడం స్వామికి. వాళ్ళ యొక్క కోరిక నెరవేరిందని మాకు వచ్చి చాలా మంది అక్కడ చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దండం పెట్టుకున్నారంటే వారి యొక్క కోరిక తప్పకుండా తీరుతుంది.